జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత కావాలి కావాలి కావాలి. ఆవాజ్
ఇక్కడికి వచ్చి దీక్షా శిబిరాన్ని సందర్శించి మాకు మాలో ఆత్మస్థైర్యం నింపినందుకు.
ఆవాజ్ కావాలి కావాలి కావాలి. ఆవాజ్
వార్తలను పంచిన మీకు వందనము, సలాము సలాము.
జై జర్నలిస్టు జై జైలు పలుకుదుము మీకు.
జై జర్నలిస్టు జై జైలు పలుకుదుము మీకు.
గత తొమ్మిది రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న పాత్రికేయ మిత్రులకు న్యాయబద్ధమైన వారి యొక్క ఇళ్ల స్థలాల కేటాయింపులో పోరాడుతున్నందుకు వారికి సంఘీభావం తెలపడానికి వచ్చేసిన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు ఐలేని నరేంద్రరావు గారికి, అదేవిధంగా కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి బొద్దాల రాజశేఖర్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు భువనగిరి దేవయ్య గారికి, అదేవిధంగా ముస్లిం పెద్దలకు ఈ సంఘీభావం తెలపడానికి వచ్చేసిన మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానకర్తలుగా ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వం యొక్క పథకాలను ఎప్పటికప్పుడు ప్రజల దృష్టికి, ప్రజల్లోకి తీసుకెళ్తూ పాత్రికేయ మిత్రులు అనుసంధానకర్తలుగా ఉంటూ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో అలాంటి పాత్రికేయుల యొక్క ప్రాథమిక హక్కుగా భావించి వారికి సంబంధించిన ఇళ్ల స్థలాలను కేటాయించవలసింది ప్రభుత్వం వారి యొక్క న్యాయమైన కోరిక కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన బాధ్యత ఉంది. నేను నిన్న ఒక వర్డ్ విన్నాను, future state, Telangana is the future state అనే వర్డు ప్రజల్లోకి పోయింది అంటే పాత్రికేయుల యొక్క పాత్రికేయ మిత్రుల యొక్క ప్రోత్సాహంతో ఆ విధంగా ప్రజాపాలన అనే వర్డు ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజలకై పనిచేస్తుంది అన్న వర్డు కూడా ప్రజల్లోకి పోయింది అంటే ఆ పాత్రికేయుల యొక్క కలం వల్ల, పాత్రికేయుల యొక్క రాత వల్లనే పోయింది. కాబట్టి అలాంటి ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానకర్తలుగా ఉన్నటువంటి పాత్రికేయుల యొక్క న్యాయమైన కోరిక, చిన్న కోరికే, గత ఐదు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఇదే సమస్య మీద చర్చలు జరుగుతున్నాయి, ప్రభుత్వాలు మాటేస్తున్నాయి, మర్చిపోతున్నాయి. కాబట్టి ప్రజాపాలనలో ప్రజల కొరకై ప్రభుత్వం కొరకై పనిచేస్తున్నటువంటి పాత్రికేయుల మిత్రులకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా వారికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సందర్భం సంఘం పక్షాన మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. మీ ఏ సమస్యనైనా మా సమస్యగా భావించి మీ ముందుంటామని ఈ ఈ నిరాహార దీక్ష సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఉద్యమ పాట పట్టినటువంటి జర్నలిస్టు బృందానికి అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, నాయకత్వం వహిస్తున్నటువంటి జర్నలిస్టు నాయకులకు సంఘీభావం ప్రకటించడానికి వచ్చినటువంటి మూవ్మెంట్ ఫర్ జస్టిస్ పీస్ నాయకులు, అలాగే జమాతే ఇస్లామిక్ హిందూ నాయకులు, మరి మా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు నరేందర్రావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఊర్నార్ రాజశేఖర్ గారు, ప్రధాన కార్యదర్శి తోటి ప్రధాన కార్యదర్శి ప్రసాదరావు గారు, అందరికి కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, పాత్రికేయ రంగం ఫోర్త్ ఎస్టేట్ అంటాం మనం. ప్రజాస్వామ్యంలో అనేటటువంటి భవనానికి నాలుగవ పిల్లర్, అంటే మూడు పిల్లర్స్ ఉంటే ఈ ప్రజాస్వామ్యం నడవదు, నిలవదు. కనుక ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటటువంటి రంగం పాత్రికేయ రంగం. ఈ రంగానికి సంబంధించి అటు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాధినేతలు ఉన్నటువంటి వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, తర్వాత ఉద్యోగుల తర్వాత నాలుగవది పాత్రికేయ. కనుక ఈ నాలుగు ఉంటేనే కానీ సమాజము, దేశము ముందుకు నడవనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలో మరి ఇళ్ల స్థలాలు అనేది సంక్షేమానికి సంబంధించినటువంటి, పాత్రికేయుల సంక్షేమానికి సంబంధించినటువంటి హక్కులలో ఉన్నటువంటి అంశం కనుక దీన్ని ఇక్కడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, అవకాశాలకు అనుగుణంగా ఇప్పటికెప్పుడో జరగాల్సినటువంటి ప్రక్రియగా అభివర్ణిస్తూ, నాకు ఒక చిన్న అనుభవం కూడా నాకుంది. తొంభై మూడు నుంచి తొంభై ఐదు వరకు కూడా నేను జర్నలిస్ట్గా పనిచేశాను. ఆ కాలంలో కూడా మేము కూడా ప్రయత్నం చేసిన ఇళ్ల స్థలాల కోసం మల్యాలలో అప్పుడు ఎంఆర్ఓ సాబ్ ఉంటే నేను పేరు చెప్పను, ఆయన సజెస్ట్ చేస్తే మీ ఊళ్ళో తీసుకోపోయని చెప్పినాడు సుధాపిల్లల. తీసుకోమంటే మా ఊరు పటవారికి చెప్తే ఏదో ఊర్లో ఇది గింతే జాయిన్ అంత జాగుండే, ఒక ముప్పావుకుంటూ పావుకుంటూనే ఉండే, నాకు వద్దులేండి అని చెప్పిన అన్నాడు. ఆ తర్వాత మళ్ళా ప్రయత్నం చేసిన నలుగురు ఐదుగురం, ఇది తొంభై రెండు తొంభై ఐదు ముచ్చట, కొండగట్లు ఇస్తా అన్నారు గుట్టలలో. అప్పుడు మనకు అనిపించింది కొండగట్టు మా పత్రిక అప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఏ కొండగట్టు గుట్టలు ఏం తీసుకుంటారు, దిగ్గిడికి ఎవరు పోతారా, నీకు మొత్తం పూలు అవి ఇవి జంగాల గుడ్డలు గుడ్డలు ఉంటాయని తర్వాత మేము తీసుకోవాలి. సరే, ఇది వేరే విషయం. అంటే ఇళ్ల స్థలాల కోసం మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఒక అడగడం తీసుకోవడం అనేది, అదే పక్క మండలం ఇంకో పక్క మండలం తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. జిల్లాలో చాలా జిల్లా కేంద్రాలలో మా పాత్రికేయులు స్థలాలు పొందినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
కనుక చాలా చోట్ల జరిగినాయి. కనుక మరి జిల్లా కేంద్రంలో ఇది జరగవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరి జిల్లా సంబంధించినటువంటి పాత్రికేయులందరికీ మార్గదర్శకంగా ఉంటూ ఒత్తిడి అనుభవిస్తూ జిల్లాలో ఉన్నటువంటి మండల పాత్రికేయులకు సహాయ సహకారాలు అందిస్తూ నాయకత్వం వహిస్తున్నటువంటి మరి స్టాఫ్ రిపోర్టర్లుగా, జిల్లా ఇన్ఛార్జీలుగా, ఆర్సీలుగా వీళ్ళందరూ ఉండి అక్కడక్కడ వాళ్ళు కొంతమంది పొందడం జరిగింది. మరి జిల్లా కేంద్రంలో ఇప్పటి వరకు కూడా మరి పొందలేకపోవడం మరి విచారకరం, మరి సరైనటువంటిది కాదని చెప్పి వర్ణిస్తూ ఎక్కువ సమయం తీసుకోకుండా మరి ఫోర్తెస్ట్గా పేరు పిలువబడే ప్రజాస్వామ్యాన్ని రక్షింపబడే, ప్రభుత్వాన్ని ముందుకు నడిపించబడే, ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి పాత్రికేయులందరికీ, అర్హులైన పాత్రికేయులందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే కేటాయించేలా మరి స్థానిక నాయకత్వం చర్చ చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా శాఖ వైపు నుంచి వెళ్ళి పూర్తి మద్దతును ప్రకటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ప్రజల కోసం, ప్రభుత్వం కోసం, అణగారిన ప్రజల కోసం అహర్నిశలు పాటుపడుతూ మరి ఒక సేవకుల్లా ఎలాంటి లాభాపేక్ష లేకుండా అరకొర వేతనాలతో కానివ్వండి, రెమ్యునరేషన్తో కానివ్వండి, తమ పానాలను పణంగా పెట్టి సమాజం కోసం పనిచేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం జగిత్యాల జిల్లాలో నిజంగా చాలా బాధాకరం. ఇది జగిత్యాల ప్రజలందరినీ అవమానపరిచినట్టు మేము భావిస్తున్నాం. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఒక ముగ్గురు ఎంపీలతో సంబంధం ఉన్నటువంటి జిల్లా, ఒక ఇద్దరు విపులతో సంబంధం ఉన్నటువంటి జిల్లా, స్థానికంగా ముగ్గురు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జగిత్యాల కాన్స్టిట్యున్సీ, మరి ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉండి మన జగిత్యాల మన విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇప్పించలేకపోవడం నిజంగా చాలా బాధాకరం. మరి తెలంగాణ ఉద్యమం నుండి నేటి వరకు మరి తెలంగాణ ఉద్యమం నుండి నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా బంగారు తెలంగాణ, సామాజిక తెలంగాణ అభివృద్ధి చెందాలని ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టినా ప్రతి తండాలో, ప్రతి మూలలో ఉన్నటువంటి సాధారణ పౌరునికి అందే విధంగా సమాచార సాధనాల ద్వారా ప్రచారం చేస్తూ మరి సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో అన్యాయాల్ని ప్రభుత్వం దృష్టికి, పోలీసుల దృష్టికి, న్యాయశాఖ దృష్టికి తీసుకెళ్తూ వాటిని పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తున్నటువంటి విలేకరుల సంక్షేమం ప్రభుత్వానికి, ఈ ప్రజలకు తప్పకుండా అవసరం. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున జగిత్యాల పట్టణ పౌరులుగా మరి మేము వీరికి మద్దతు పలుకుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రయత్నం చేయాలని, ఆ ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు కూడా అనేక రకాలుగా ఉద్యమంలో భాగంగా మీ వెన్నంటి ఉంటామని చెప్పేసి హామీ ఇస్తూ, మరి ప్రభుత్వం వెంటనే స్పందించి తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇవ్వనట్టయితే జగిత్యాల ఉన్నటువంటి అనేక సామాజిక సంఘాలు కానివ్వండి, సేవా సంఘాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, కుల సంఘాలన్నీ ఒక జేఏసీగా ఏర్పడి ఈరోజు జగిత్యాల జిల్లా రిపోర్టర్స్కి అండగా నిలిచి రాష్ట్ర రాజధాని వరకు కూడా పోరాటం చేయడానికి సిద్ధమని ఈ సందర్భంగా ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ప్రభుత్వ ఉద్యోగిగా, పట్టణ పౌరునిగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి విలేకరు సోదరికి సోదరునికి మరి సంఘీభావం తెలపడానికి వచ్చిన జగిత్యాల జిల్లా ప్రముఖులకు అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మీ అందరికీ ఇళ్ల స్థలాలు వస్తాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
పాత్రికేయులకే సమస్యలు వస్తే మరి ఎవరికి చెప్పుకోవాలి అనేటువంటి పరిస్థితి. మా ప్రభుత్వ ఉద్యోగులకు మా సమస్యలను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మీ పాత్రికేయుల యొక్క కృషి ఎంతగానో ఉంటుంది. సాధించే వరకు మా వెంట ఉండి మీరు సమస్యల సాధన కొరకు మాకు వెన్నంటి ఉండేటువంటి పాత్రికేయులకు ఈరోజు ఇది హక్కుగా ఉన్నటువంటి యొక్క ఇళ్ల స్థలాలు, హక్కుగా రావాల్సినటువంటి ఇళ్ల స్థలాలను ఇవ్వకపోవడం శోచనీయం. ఎందుకంటే ఇక్కడ టిఆర్ నగర్లో మరి గతంలో ఐదు వేల ఇల్లు మంజూరు చేశారు. ఇక్కడ దగ్గర ఉన్నటువంటి మరి పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ధరూర్ క్యాంపులో మరి ఎంతో స్థలాలు మరి కుల సంఘాలకు ఇచ్చుకుంటూ మరి ప్రభుత్వ భూమిని వారికి ఇచ్చేటువంటిది, మరి మీకు కావలసినటువంటి హక్కుగా ఉన్నటువంటి యొక్క మరి భూమిని అంటే ఇళ్ల స్థలాలను ఎంతో కొంత భూమిని కేటాయించినట్టుంటే మరి ఈరోజు మీరు రోడ్డు మీద పడాల్సినటువంటి అవసరం లేదు. మరి ముప్పై సంవత్సరాలుగా మీ యొక్క పోరాటం సాగిస్తూ ఉంటే ప్రజాప్రతినిధులు అందరూ చూస్తూ ఉన్నారు, హామీలు ఇస్తున్నారు, హామీల వరకే ఉంటుంది కానీ ఈ హామీలను నెరవేర్చేటువంటి పరిస్థితులు అనేటువంటిది కనబడతలేదు. అందరికీ దగ్గరగానే మీరు ఉంటున్నారు కానీ అందరూ హామీలు ఇస్తున్నారు కానీ ఎవరు కూడా మీకు ఇవ్వకపోవడం కొంత బాధాకరము. మరి ఉన్నటువంటి యొక్క ఎమ్మెల్యేలే కానీ, ఎమ్మెల్సీలే కానీ, మరి ఉన్నటువంటి ఎంపీలే కానీ వీరందరూ కూడా మీకు ఆత్మీయంగా దగ్గరగా ఉంటున్నారు. కానీ మీకు కావలసినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేసేట్లో విఫలమైనరు అనేటువంటిది నేను భావిస్తూ ఉన్నాను. ముప్పై సంవత్సరాల పోరాటం చేసేటువంటి ఒక చిన్న ఇల్లు, చిన్న గూడు అనేటువంటిది లేకపోవడము, మీరు ఏదో రెమ్యునరేషన్ కొరకు లేకపోతే డబ్బులు సంపాదించేటువంటి ఒక మీ పాత్ర కాదు. మీరు స్వచ్ఛందంగా చేసేటువంటి సేవా కార్యక్రమాలు వాళ్ళందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. చాలా మంది చాలా మంది ఇందులో మరి నిరుపేదలుగా ఉన్నటువంటి ఒక పాత్రికేయులు ఉన్నారు, డబ్బుల కొరకే పనిచేసేటువంటి ఇందులో మరి నిరుపేదలుగా ఉన్నటువంటి ఒక పాత్రికేయులు ఉన్నారు, డబ్బుల కొరకే పనిచేసేటువంటి వాళ్ళు లేరు. సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మీకు ఇది తప్పని కూడా మరి ఇళ్ల స్థలాలు కేటాయించాలి. ఇళ్ల స్థలాలు డబుల్ బెడ్రూమ్స్ అనేటువంటి ఒక స్కీములు పెట్టారు. మరి ఆ డబుల్ బెడ్రూమ్ స్కీమ్ అనేటువంటిది మీకు ఇచ్చినట్టుంటే అది బాగుంటుండే. అది లేకుండా ఇక్కడ ఒక అపార్ట్మెంట్ల రూపకంగా మీరు ధరూర్ క్యాంపులో మీకు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టుంటే ఒక ఒక స్ట్రీట్ లాగా ఒక దానిలాగా ఉంటుంది. కాబట్టి మీకు తప్పకుండా ఇళ్ల స్థలాలను కేటాయించాలి. మరి ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ అనుసంధానంగా ఉన్నటువంటి మీరు తప్పకుండా ఈ యొక్క ఇళ్ల స్థలాలు సాధించే వరకు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర శాఖ మీ వెన్నంటే ఉంటుందని తెలియజేస్తూ, మీకు ఎల్లవేళలా ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా యొక్క మరి మా యొక్క ఏ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఈరోజు జర్నలిస్టులు అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా భాగంలో భాగంగా తొమ్మిదో రోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. Media, electronic media, print media అనేది సమాజంలో ఏం జరుగుతుందో ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఉన్న ఈ మీడియా మిత్రులకు ఎవరైతే అర్హులైన వారికి గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ ముప్పై సంవత్సరాల నుంచి వారికి ఇళ్ల స్థలాలను కేటాయిస్తా అని చెప్పి దాన్ని పెండింగ్ నుంచి ఇప్పటికీ వారికి ఇళ్ల స్థలాలను మంజూరు చేయకపోవడం అనేది కొంత బాధాకరమే. ఇకనైనా ఇప్పుడున్న ప్రభుత్వం అంతకుముందు ఉన్న ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దుకొని ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎవరైతే అర్హులైన జర్నలిస్టులు ఉన్నారో వారికి తక్షణమే ఇండ్ల స్థలాల పంపిణీకి రూపకల్పన.